శ్రీ దత్తక్షేత్రము శంకర్ నగర్ ఉప్పల్ డిపో వెనకాల ఉంది. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. స్వయంగా దత్తాత్రేయ స్వామి వారు ఈ క్షేత్రానికి వచ్చి భక్తులకి ఎన్నో నిదర్శనాలు చూపిస్తూ, వాళ్ళ కోరికలు తీరుస్తూ, వాళ్ళ ఇబ్బందులు తొలగిస్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రము. ఇది ఉప్పల్ బస్ డిపో వెనకాల ఉంది. ఈ దేవాలయంలో ప్రతి పౌర్ణమికి దత్త హోమాలు, ప్రతి బహుళ అష్టమికి అనఘాష్టమి వ్రతాలు, ప్రతి అమావాస్య నాడు తైలాభిషేకము కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మరాతను కూడా మార్చలేము అని అంటుంటారు, కానీ బ్రహ్మరాతను కూడా మార్చగలిగినటువంటి శక్తి ఒక దత్తాత్రేయ స్వామి వారికే ఉన్నది. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి వారు త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి అత్రి మహర్షికి అనసూయామాతకు జన్మించినటువంటి అద్భుతమైనటువంటి అవతారమూర్తి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. వారు జ్ఞానావతారం, భక్తులకి జ్ఞానాన్ని కలిగించడం కోసం వచ్చినటువంటి అవతారమూర్తి దత్తాత్రేయమూర్తి. దత్తాత్రేయమూర్తి చెప్పినటువంటి అవధూత గీతే కాపీ టు పేస్టే గురు మన భగవద్గీత. దత్తాత్రేయ స్వామి వారు పరశురాముడికి అద్భుతమైనటువంటి త్రిపుర రహస్యాన్ని తెలియజేశారు. అది మనిషి యొక్క ఆత్మ యొక్క తత్వాన్ని గురించి తెలియజేసి ఆయనకి అశాంతిని తొలగించినటువంటి వారు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి వారు పరశురామునికి కూడా గురువు. అలాగే శ్రీరాముల వారు కూడా దత్తాత్రేయుల వారిని సేవించిన వారే. దత్తాత్రేయ మూర్తిని సేవించడం వలన ఆయనకి స్మతృగామి అనే నామకరణం. ఆయన పిలిచినంతనే మన పక్కన వచ్చి కూర్చొని మన బాధలను తొలగిస్తూ ఉంటారు. అలాగే ఇది చాలా అద్భుతమైనటువంటి క్షేత్రము ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో ఎంతో మంది ఆయన్ని కొలిచి తరించి ఆయన్ని ధ్యాన రూపంగా కానీ, స్వప్న రూపంగా కానీ, సాధు రూపంగా కానీ ఇక్కడ ఆయనకి ఎందరికో దర్శనమిచ్చినటువంటి అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది. కాబట్టి భగవంతుడిని ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే స్మరిస్తూ ఉంటాము, కానీ నిరంతరము దత్తనామం స్మరణ వల్ల మనకి జీవితము అద్భుతంగా మారి మన జీవితము ఉన్నతమైన మార్గంలోకి తీసుకెళ్లి ఆయన మనకి ఉన్నతమైన మార్గాన్ని చూపిస్తారు స్వామివారు. కాబట్టి అందరూ కూడా శ్రీ దత్తాత్రేయ స్వామివారిని స్మరించి దర్శించి తరించవలసిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి పౌర్ణమికి ఈ దేవాలయంలో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి స్వామివారి అభిషేకాలు, స్వామివారి యొక్క దత్త హోమాలు పాల్గొని వారికి కృపకు పాత్రలు కావాలి. జాతకములో ఎటువంటి దోషము ఉన్నను అది తొలగించడానికి ఎంతో మంది లక్షలు ఖర్చు పెట్టి చేసేటటువంటి కార్యక్రమాల వల్ల కూడా తీరనివి కూడా ఈ క్షేత్రంలో అద్భుతంగా స్వామి ప్రతి పౌర్ణమికి హోమం చేయడం వలన ఆ బాధలు తొలగి వాళ్ళు ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎంతోమంది ఆ విషయాలు వాళ్ళు స్వయంగా తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి మీరు యొక్క ఆనందాన్ని పొందాలని, మీరు సుఖ సౌఖ్యాలుగా ఉండాలని కోరుకుంటూ ఈ క్షేత్రము ఉప్పల్ డిపో వెనకాల శ్రీ శంకర్ నగర్లో ఉంది. కాబట్టి అందరూ కూడా తెలంగాణలోనే అద్భుతమైనటువంటి దత్తక్షేత్రంగా ఇది విరాజిల్లుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించవలసిందిగా కోరుకుంటూ జయ గురుదేవ దత్త.